పెద్దమ్మ, మీ పేరు?
నా పేరు ఇంజమూరు లక్ష్మి అమ్మ.
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉందమ్మా. మా ఆయనకి పింఛను వచ్చింది
ఎంత ఇస్తున్నారు పింఛను?
నాలుగు వేలు,
నాలుగు వేలు. జగన్ గారు ఉన్నప్పుడు ఎంత వచ్చేది?
మూడు వేలు.
మూడు వేలు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏకదాటికి వెయ్యి రూపాయలు పెంచి మరి ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందమ్మా. మా మేము మగ్గం నేసుకుంటాం పద్మశాలిను. నాలుగు వేలు ఇస్తున్నారు, పర్వాలేదు.
మరి స్టార్టింగ్ లో రెండు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తున్నారు.
ఇచ్చారండి, ఏడు వేలు ఇచ్చారు.
ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది గతంలో కూడా చూసారు కదా?
బాగానే ఉందమ్మా, బాగుంది.
మంచి డెవలప్ చేస్తారా?
చేస్తారు, అవుతుంది కదా. మాకు పంపులు వచ్చినాయి, మాకు ఇంటి పన్ను వచ్చింది, పట్టాలు రావాలి మాకు. మాకు కొన్ని ఇళ్ళు వచ్చినాయి మా ఇళ్ళ దగ్గర, కొంతమందికి రావాలి, ఇంకా మాకు కూడా రావాలి, రాలేదు. ఇంటి పన్ను వేశారు, పంపులు వేశారు, కత్తి బాగుంది.
నే నీళ్ళ పం నీళ్ళ పంపులు మరి అంటే మంచినీళ్ళ ఎంతకాలం నుంచి లేవమ్మా మీకు మంచినీటి వసతి అనేది?
మంచినీళ్ళే మాకు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి లేవండి.
ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళు అవి ఎక్కడికో చివరికెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు నీళ్లు లేవు, మంచినీళ్ళు లేవు. ఉప్పు నీళ్ళు వేసుకుంటేనేమో బోరింగులు అవి నాలుగు రోజులు వస్తే నాలుగు రోజులు బాగోవు, పాడై రావు, నీళ్లు పాడైపోతున్నాయి. ఇక ఆయన గారు వేసారు పంపులు, నీళ్లు వస్తున్నాయి.
కాలువ పక్కన దాకెళ్ళి తెచ్చుకునేవాళ్ళం మంచినీళ్ళు.
ఎవరేశారు?
అది లోకేష్ గారు.
లోకేష్ గారు. మరి ఇరవై ఏళ్ళ నుంచి మీకు తాగునీరు వసతి లేక లేదు. మరి అలాగే లోకేష్ గారు వచ్చిన తర్వాత మరి పంపులు వేయడం అనేది ఎలా అనిపించింది?
బాగుందమ్మా, నీళ్ళు ఇప్పుడు ఇబ్బంది లేదు, బాగానే ఉన్నాయి నీళ్లు.
గతంలో మరి జగన్ గారు ఎందుకు మంచినీటి మీద ఫోకస్ చేయలేదు?
మా ఇల్లులో తీసేస్తామని అన్నారు, పడేశారు కూడా. మా ఇల్లు కూడా గోడలు కూడా పడేశారు అప్పుడు.
పడేశారు. అదేంటి మంచి పరిపాలన అందించాం, ప్రజలను ఎటువంటి ఇబ్బంది పెట్టలేదని ఆయన అంటున్నాడుగా.
అయ్యో మా మెట్లు గోడల మొత్తం లాగేశారు. ఇక వీళ్ళు వచ్చినాక కొంచెం ధైర్యంగా వచ్చింది, ఇంటి పన్ను కూడా వేశారు, బాగుంది.
ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం ఏదంటారు?
ఇప్పుడు ఏది నడుస్తుందో అదే,
చెప్పండి గట్టిగా.
ఇప్పుడు ఏది నడుస్తుందో అదే. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇంకా అంతే, పవన్ కళ్యాణ్ గున్నకదు ఎవరు తెలవదు. ఇక
మరి పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది ఆయనది కూడా, ముగ్గురు బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
జగన్ గారే మంచి చేశారంటగా.
మంచి అంటే ఇక మా ఇల్లు పడేయటమా మంచి
ఈయనే చంద్రబాబు నాయుడే మొత్తం నాశనం చేశాడు, ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏమీ చేయట్లేదు, వచ్చే ప్రభుత్వం మాదే, నాలుగేళ్ళు ఓపిక పట్టండి అని అంటున్నాడు జగన్.
అంటారండి, అలా అలాగే అంటారు వాళ్ళు. ఇప్పుడైతే బాగుంది. మాకు ఇల్లులకు మాత్రం భయం వేసేది. మా ఇళ్ళ కాడ వాళ్ళందరం అసలు నిద్రలో కూడా పోయేవాళ్ళం కాదు.
రేతిళ్ళు నిద్రపోయేది.
రేతుళ్ళు క్రేన్లు వస్తుంటే ఆ క్రేన్లు మోత వినపడితే భయం వేసేది మాకు. అవి మా గోడ మెట్లు మొత్తం లాగేశారు మొత్తం
ఎన్ని ఎన్నిసార్లు వాళ్ళు పడేస్తానే.
మరి అదే లోకేష్ గారిని కూడా చాలా మాటలు అన్నారు, చాలా విమర్శించారు. అసలు లోకేష్ రాజకీయ పరంగానే పనికిరాడు అని అన్నారు కదా.
అన్నారు. అంటే అంటారు, వాళ్ళ నోరు కదా, ఎలా అంటే అలా అంటారు.
ఆయన పనితీరు చూస్తున్నారుగా.
ఇప్పుడు చూపిస్తున్నాడు కదా, చేసే చూపిస్తున్నాడు కదా జనాలకి, అడగకుండా.
విమర్శ విమర్శించిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చేయాలి, వాళ్ళ వాళ్ళకే తెలవాలి, తెలుస్తుంది అర్థం. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము మేము, లోకేష్ గారి ఇంటికి వెళ్ళాము.
లోకేష్
వెళ్ళాం, పార్టీలో జాయిన్ అయ్యమంటే కూడా వెళ్ళా, జాయిన్ అయ్యాం, వెళ్ళాం.
ఎలా మాట్లాడతారు అసలు ప్రజలతో మాట్లాడేటప్పుడు లోకేష్ గారు?
బాగానే మాట్లాడతాడమ్మా, బాగానే మాట్లాడతాడు.
ఆ? ఉమ్.
మా అల్లుడు దాంట్లోకి వెళ్ళాడు, పార్టీలో చేరితే ఇక జనాన్ని అందరం వెళ్ళాం, బాగా మాట్లాడాడు, భోజనాలు అవి పెట్టారు, బాగుంది, బాగానే పలకరించి
ఉమ్. ఉమ్. మరి ఇంటికి ఒక కొడుకులాగా ఉంటాను అని చెప్పి లోకేష్ గారు అన్నారు కదా, అలానే ఉన్నారా?
బాగానే ఉన్నారమ్మా, అలాగే ఉన్నాడు.
ఉమ్.
మా ఇల్లు నిలబెట్టి ఆయన గురించి మేను అసలు
లో- లోకేష్ గారి వల్ల మీ ఇల్లు నిలబండి.
ఆయన గురించి నిలబడ్డాయి. పడవల మహేష్ ఆయన కూడా ఫస్ట్ నుంచి మన ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని ఆయన కూడా పాపం మాకు వర్షాలు వచ్చి నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చినా సరే ఆ అబ్బాయి భోజనం ఆయన భోజనాలు తీసుకొచ్చి లోకేష్ గారు పంపించేవాళ్ళు. ఆయన పాపం భోజనాలు వంటలు కూడా చేసుకోకుండా అందించేవాడు ఆయన అబ్బాయి వచ్చి.
బిర్యానీ.